హరీష్ రావు, కేటీఆర్ తెలంగాణ దేవత, తెలంగాణ తల్లి అనే అధికార పరంగా ఎక్కడన్నా రూపకల్పన చేసి ప్రభుత్వ పరంగా ఏదైనా గెజిట్ గిట జీవోలు కానీ ప్రభుత్వ పరంగా లాంఛన పరంగా ఏదైనా కార్యక్రమాలు చేసిందా పది సంవత్సరాల్లో? తెలంగాణ తల్లి ఈ విధంగా ఉంటుందని చెప్పేసి గతంలో గిట్ట పూర్వీకులు గిట్ట ఏమైనా నమూనాలు కానీ దానికి సంబంధించిన ఫొటోస్ కానీ ఏమైనా ఉన్నాయా? పది సంవత్సరాల గడిల పాలన, దొరల పాలన, దొరలు దొరసానమ్మ ఫోటో పెట్టుకున్నారు. దొరసానమ్మ ఫోటో ఏంది? మన వెనక దొరసాన ఎట్లుంటే మన ఊళ్ళో బతుకమ్మల మన మన పండుగలు ఉంటే మొత్తం మెడ ఒడ్డాలం పెట్టుకుని బంగారు నగలు వేసుకుని వస్తారు. మరి ఆ బంగారు నగలు వేసుకుని నెత్తి మీద కిరీటాలు పెట్టుకునే ఆ దొరసానమ్మ ఫోటోలు వద్దని, ఆ గడిల పాలన వద్దని, రాచరిక పాలన వద్దని, గ్రామీణ ప్రాంతం ఉన్నటువంటి ఏదైతే పేదవర్గం కష్టపడి పనిచేసే శ్రమజీవులు, పొద్దున్న లేస్తే మన తల్లి అమ్మ, పొద్దున్న లేస్తే అమ్మ అనే ఒక ఏదైతే ఆ ముఖం కానీ ఆ విగ్రహం కానీ చూస్తే మన తల్లిని మన కుటుంబ సభ్యులను చూసేంత విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మేధావులను, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కవులను, కళాకారులను పిలిచి రూపకల్పన చేసి అధికార పరంగా ప్రకటన చేసిండు. ఈరోజు తెలంగాణ తల్లి అవతరణ దినోత్సవము, తెలంగాణ తల్లి అవతరణ దినోత్సవం, తెలంగాణ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి మన సోదరి, మన చెల్లెలు, అక్కలు, తల్లులు ఉండే విధంగా రూపకల్పన చేసి విగ్రహాన్ని ఆవిష్కరిస్తే ప్రతిపక్షాలు దాన్ని స్వాగతించాల్సింది పోయి వాళ్ళ దొరసానమ్మ కిరీటం పెట్టుకున్న దొరసానమ్మ దాన్ని పోయిందని చెప్పేసి వాళ్ళు మనోభావాలు అంటారు. మొదటి నుంచి మహిళలను కించపరుచుకుంటా మహిళా లోకాన్ని అవమానపరుచుకుంటా ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, మాజీ మంత్రులు. ఎందుకంటే ఈ రాష్ట్రం, దేశంలో ఏ ప్రభుత్వం కూడా, ఏ రాష్ట్రంలో కూడా మన మహిళా మంత్రులు లేని ప్రభుత్వం లేదు, నడవలే. ఈరోజు మహిళల మంత్రులు లేకుండా మంత్రివర్గం నడిపించిండు. మన మహిళా సోదరి మనులకు ఉచిత బస్సు ముఖ్యమంత్రి గారు కల్పిస్తే ఆ ఉచిత బస్సు విషయంలో కూడా ఆటో డ్రైవర్ల దగ్గరికి పోయి ఆటో డ్రైవర్లు ఎగేసి వాళ్ళని అవమానపరిచింది మహిళా సోదరి మనులు. ప్రతి అంశంలో పట్ల మా మహిళా సోదరులను అవమానపరచుడే. ఇలా గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ఉట్టుబడే విధంగా ఏదైతే మన విధంగా ఆ విగ్రహాన్ని ఆవిష్కరిస్తే ముఖ్యమంత్రి గారు, ఇలా కేటీఆర్ ఏది పడితే మాట్లాడుతున్న వాళ్ళ దొరసానమ్మ పోయింది కాబట్టి వాళ్ళ బాధ ఎక్కువైంది.